ముద్దుల దానా.
బంగారు చిలక,
నిన్ను కొట్టకుండా తిట్టకుండా ఓ చిన్నదానో, నిన్ను కూసోబెట్టుకుంటనే ముద్దుల దానా.
నిన్ను కొట్టకుండా చూసుకుంటా ఓ చిన్నదానో, నిన్ను కొయ్యూరుకు కొంట పోత ఓ చిన్నదానా.
మెరమెరో మెరమెరలో కనకనలో సజ్జనుకో మొగని ముందు ఒకరట్టుకో గలుగలు గజ్జలు. నీకు మొగడంటే మోజు లేదా బంగారు చిలకో, బండెక్కి బొమ్మాయి పోదామే రంగుల చిలక.
నీకు మొగడంటే మోజు లేదే బంగారు చిలకో, బండెక్కి బొమ్మై పోదామే బంగారు చిలక. ఓహో చెల్లిమణి,
ఏముందవ్వా,
ఏ తప్పు తప్పు అలా మాట్లాడు.
నువ్వెవలవ్వా?
నేను
నీ నామాంకితం చెప్పు.
కైకాదేవి యొక్క దాసుని, నా నామము మందార ఎందురు.
ఆ, నీ పేరు మందారా?
అవును,
పువ్వా?
కాదు పేరే మందార.
నా పేరు పుష్ప.
పుష్పనా?
తగ్గేదే లేదు,
నేను ఫైర్,
నేను వైల్డ్ ఫైర్
నేను బ్రాండ్ ఫైర్.
అవుతుంది. కానీ అయితే నువ్వేం చేస్తావు?
నేను కైకేదేవి యొక్క సేవలు చేసుకుంటూ ఆమెతోనే ఉంటా, పిఏని.
నువ్వు కైకమ్మ దాసివా? అంటే కైకమ్మ కింది దానివి.
అవునవును పిఏ. కాదు కాదు, ఆమెతోనే ఉంటా, పిఏని.
ఆహా, పర్మనెంట్ అసిస్టెంట్ అన్నట్టు.
ఎస్.
అయితే నేను దశరథుడు పిఏని.
అవునా? Same to same.
మన ఇద్దరికి ఎక్కడ మ్యాచింగ్ అవుతుంది.
నువ్వు పిఏ, నేను పిఏ.
పిఏ పిఏ మనం ఇద్దరం కలిస్తే పిఏ పిఏ.
ఏ చెల్లిమణి, తప్పు మాట్లాడుతున్నావు.
అమ్మా, అయితే నీకు ఎన్ని ఉంటాయి?
ఏంటిది? నైంటీ.
నైన్టీనా?
నైంటీ అంటే అది కాదు, నైంటీ ఇయర్స్, తొంభై సంవత్సరాలా?
నైంటీ ఇయర్సా? నీకు మొత్తానికి అరవలేదు కదా,
లేదు, మోడర్న్ ఇది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా.
రంగెత్తావు కావచ్చు కదా.
అవును, అదే గోద్రేజ్.
ఒక్కదాన్ని వేస్తావా?
గోద్రేజ్
ఒక్కదాన్ని వేస్తావా? ఏదో వాడి దాన్ని వేస్తావా?
తెలుసు కదా అవన్నీ.
అమ్మా, అయితే ఇప్పుడు ఎక్కడికి పోతాను?
మా కైకదేవి దగ్గరికి వెళ్తున్నాను
పోయి ఏం చేస్తావు?
ఇప్పుడే. ఒక ఆమెతోని ఒక సందేశం వచ్చింది, ఆమెతో చెప్పడానికి పంచడానికి వెళ్తున్నాను.
సరే, ఎప్పటికి కైక దగ్గరనే ఉండు,
అవునిగా,
నేను చెప్తా కొంచెంసేపు ఉండు.
రైట్ చెప్పు.
యావత్ జనములకు తెలియజేయనిది ఏమనగా, అయోధ్య నగరంలో దశరథ మహారాజు గారు వృద్ధాప్యం వచ్చిన సందర్భంగా రేపు ఉదయం రెండవ జామున శ్రీరామచంద్రునికి శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం గావించడమైనదని నిర్ణయించడమైనది.
వినబడతలేదు.
సభ అందరూ అందరూ కూడా జనులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా, సూపర్ వార్త దొరికింది నాకు.
నీకు వినబడ్డదా? ఏమి వినబడ్డది?
అదే.
వార్త న్యూస్.
ఏమైంది?
ఆహా, ఆ శ్రీరామచంద్రునికి పట్టాభిషేకమా? దాన్ని కాకుండా చేస్తాను ఇప్పుడు.
ఎందుకో
ఎందుకంటే ఒకప్పుడు నాకు అన్యాయం చేసి ఉన్నారు.
చేసిండ్రా?
అవును, ఇప్పుడు దాన్ని పగ తీర్చుకుంటే
చేసే ఉంటాడు దశరథ రాజు మామూలుడా చేసే
ఇప్పుడు ఇప్పుడే కైకమ్మ దగ్గరికి వెళ్తాను.
ముసలోడే కానీ మహానుభావుడు.
ఆనందమావుగా పల్లసీమ, ఆనందమావుగా పల్లెసీమ, ఆనందమావుగా పల్లెసీమ, ఆనందమావుగా పల్లెసీమ,
నిన్నే
దాన ధర్మాలకెల్లు మా పల్లెసీమ,
చాలా సీనియర్ సీనియర్ క్లాస్మేట్ గా అత్తిన చాలా సీనియర్ హమాల్ సీనియర్
మా పల్లె సీమలో మా మంచి తీరు, మా పల్లె తీరులో మా మంచి తీరు, మా ఊరు తీయని కోనేరు, మా ఊరు తీయని కోనేరు, ఆనందమాయగా పల్లెసీమ, ఆనందమాయగా పల్లెసీమ, రంగు బంగారు పైరులా,
అయితే నైతా గెల ते कवर गेला बांधा नाईट नाही तर काल राहिला येत नाही तर तवर नाही ते तीन दाले కూడా వరకు गेला.
బంగారు పల్లెసీమ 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 పల్లెసీమ, మా పల్లె సీమలో మా మంచి తీరు, మా పల్లె సీమలో మా మంచి తీరు, ఆశలేని సావుకారి పల్లెసీమ, ఆశలేని సావుకారి పల్లెసీమ, దేశాలు పోషించు పల్లెసీమ, దేశాలు పోషించు పల్లెసీమ, పల్లెసీమ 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 పల్లెసీమ, మా పల్లెలోన మాతోని చేరే దేశానికే సేవ చేయాలి, దేశానికే చేయాలి. ఆనందమాయగా
ఆహా.
ఆనందమాయగా మా పల్లె సీమలో మా మంచి పేరు, మా పల్లె సీమలో మా మంచి పేరు, ఆ కోనంపేటలో చింతల రామాయణం, ఆ కోనంపేటలో చింతల రామాయణం, చూసిన వారికి ఫలితం కలుగట, చూసిన వారికి పుణ్యము కలుగట, ఆ విన్న వారికి పుణ్యము కలుగట. ఆనందమాయగా పల్లె సీమ, ధర్మాలకెళ్ళు మా పల్లె సీమ.
బా, నువ్వు ఎగురుతా అంటే సమ్మక్క గద్దెలు ఊగుతానే కదా. ఛీ. అమ్మా,
తప్పు మాట్లాడుతున్నావు చెలిమని, పెద్ద మనిషితో అదే నా మాటలు.
నీ గద్దెలకే కొట్టాలి కొబ్బరికాయలన్నీ.
కైకదేవి, ఇవే నీకు పదివేల వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
కైకదేవి, నీకేమైనా ఈ పురంలో విషయం తెలిసి ఉన్నదా?
काय म्हणला?
నాకు ఏమీ తెలియదు.
ఆహా, ఎంత పిచ్చిదానవు తల్లి. ఈ ఇక అయోధ్యాపురంలో మరి అక్కడ శ్రీరామచంద్రుడు శివధనుస్సుని విరిసి సీతని పెళ్లి ఆడి మరి తనకు రెండో రేపు ఉదయం రెండో జామున తనకి అయోధ్యాపురాన్ని పట్టాభిషేకం చేసిన దశరథ దశరథ మహారాజు. ఈ విషయం నీకు చెప్పడానికి నేను వచ్చుతున్నాను తల్లి.
మందార, నీ అభిప్రాయం ఏంటో తెలుపుము.
అభిప్రాయం ఏంటిదంటే అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఈ రాజ్యానికి శ్రీరామచంద్రుడు రాజవబోతున్నాడు. ఆ కౌశల్యాదేవి ఈ రాజ్యానికి రానవ్వబోతుంది. ఆమెకు నేను ఇక అసిస్టెంట్గా చేరి సేవలు చేసుకుంటాను, నీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నా తల్లిగా.
మందార, నువ్వు చెప్పినట్లే వింటాను.
అయితే నేను చెప్పినట్టు వింటానంటే నువ్వు వెంటనే శీఘ్రంగా నీ భర్త దగ్గరికి వెళ్ళి ఒక రెండు వరములు కోరుకో.
మందార, అలాగేనమ్మా.
అయితే మొదటిది, నీ యొక్క కుమారుడైన భరతునికని పట్టాభిషేకం చేయించి ఆ యొక్క రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పంపమని ఈ విధంగా కోరిక కోరిక కోరేది ఉంటే నువ్వు విజయం సాధిస్తావు తల్లి.
ఇసోంటి ముసలోళ్ళు ఇంద్రాలు ఉంటే కథమే.
సరే, అలానే చేస్తాను.
పంపాలే.
చల్లగా
సెలవు తల్లి.
ఇది ఇందుకే బతుకుతుంది కావచ్చు.
నీకు ఈ సంగతి చెప్పడానికే ఇంత దూరం వచ్చిందాను తల్లి.
ಪವನ್ ಅಲ್ಲಿ ಡ್ಯೂಟಿ ಕೊಲ್ಲ ಒಂದ್ ಜಪ್ಪೆ ಮತ್ತೆ ಹೇಳ್ತಾಯಿ.
సరే మందార,
काय करते?
నేను ఇక్కడనే ఉంటాను.
ఈమె కూడా ఉంటుంది.
అవును మంత్రి, ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు దేశంలో?
బాగా మంది ఉంటారు, అందుకనే ఊళ్ళు పచ్చ.
ఏయ్, తప్పు మాట్లాడుతున్నా.
మామను చూడు ఎంత మంచిగా ఉన్నదో.
రేపు రెండవ జాముల వరకు
అయిపోయిందా?
శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం కట్టేది ఉన్నది. ఆ రెండో భార్యకు కైకాదేవి దాని కారణం ఏమిటో తెలుసుకొని వచ్చేదను. అంతఃపురం పోయి తెలుసుకొని వచ్చేదను.
పాపం
ఏడు.
ఆమె పానం మంచిగా లేదు కావచ్చు అయ్యా.